Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మొన్న clearance SALE పెట్టాను కదా, సో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది అయితే విజిట్ చేశారు. వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ అయితే తక్కువ ప్రైస్లోనే మా సబ్స్క్రైబర్స్ అనేది తీసుకున్నారు. సో ఈరోజు కూడా ఫైనల్గా, నిన్న క్రిస్మస్ కాబట్టి సో నిన్న అయితే వీడియో పెట్టలేదు. నిన్న యాక్చువల్లీ నిన్నే పెడదాం అనుకున్నాను, కానీ నిన్న వీలు కుదరలేదు. అందుకల్ల ఈరోజు పెడుతున్నా క్రిస్మస్ ఆఫర్ కింద మళ్ళీ second clearance sale. Only six vehicles అవైలబుల్గా ఉన్నాయి, మంచి వెహికల్స్ ఉన్నాయి. సో తక్కువ ప్రైస్కి మీరు ఎక్కడ దొరికినా ఎక్కడ వెతికినా కూడా దొరకవు. అంత తక్కువ ప్రైస్కి మంచి క్వాలిటీ ఉన్న vehicles, latest model two thousand twenty three మోడల్స్ని నేనైతే ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. సో ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లోనే లేటెస్ట్ మోడల్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. సో ఇక్కడ మీరు చూస్తున్న వెహికల్స్ అన్నీ two thousand twenty three model vehicles. So two thousand twenty three model vehicles ఏ వెహికల్ అయినా ఈరోజు సిక్స్టీ థౌజండ్ ఫైనల్కి ఇచ్చేస్తా. సో ప్రీవియస్గా అయితే సిక్స్టీ ఎయిట్, సిక్స్టీ సెవెన్ ఆ ప్రైజెస్ కూడా ఇచ్చాను నేను మన కస్టమర్స్కి. ఈరోజు అయితే ఒకటే ప్రైజు ఫైనల్, ఇంకా డిస్కౌంట్ డిస్కౌంట్ ఏముండదు. సో ఫైనల్గా అయితే two thousand twenty three model vehicles, చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేసిన వెహికల్స్, మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ సిక్స్టీ థౌజండ్కే ఇస్తున్నాను. ఓన్లీ ఈ రోజు మాత్రమే, మళ్ళీ రేపు అంటే కూడా వేస్ట్. ఈరోజు మాత్రమే సిక్స్టీ థౌజండ్కి ఈ వెహికల్స్ ఇస్తాను. వన్ బై వన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు డీటెయిల్గా క్లారిటీగా అయితే వినండి. Yamaha Ray Z R two thousand twenty three model vehicle. ఒకసారి వెహికల్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో, ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. రీసెంట్గానే వాటర్ వాష్ చేసుకొచ్చి కూడా పెట్టాను, ఎందుకంటే నిన్న మొన్న మన షాప్ మొత్తం రెనోవేషన్ చేసాము. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. సో రెనోవేషన్ గురించి కూడా ఒక వీడియో అనేది నేను చెప్పి పెడతాను. సో ఈరోజు ఆఫర్లో ఇదైతే పెడుతున్నా. Yamaha Ray Z R fourteen thousand kilometres తిరిగింది, రెండు వేల ఇరవై మూడు మోడల్. టైర్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ. అరవై వేలకే ఈరోజు అనేది ఇచ్చేస్తాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది top end model, disc available, అలాగే డిజిటల్ మీటర్, ఎల్ఈడి అన్నీ అవైలబుల్ ఉన్నది. Two thousand twenty three model Fascino కూడా సిక్స్టీ థౌజండ్కే ఇస్తాను. ఇది Fascino S, Fascino S cherry red colour, సూపర్గా ఉంది, మంచి కండిషన్లో అయితే ఉంది వెహికల్. సిక్స్టీ థౌజండ్కే ఇస్తాను, ఓన్లీ ఈ రోజు మాత్రమే సిక్స్టీ థౌజండ్. ఎందుకంటే ఈ వెహికల్స్ వెళ్ళిపోతే నేను కొత్త స్టాక్ తీసుకొస్తున్నాను. అన్ని ఎక్సలెంట్ కండిషన్ క్వాలిటీ ఉన్న vehicles two thousand twenty four models తీసుకొస్తా. ఫస్ట్ క్లియరెన్స్ అయిపోయినాక ఫ్రెష్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి నేను ఫ్రెష్ స్టాక్ అనేది తెస్తాను. సో అందువల్లే తక్కువ ప్రైస్కి నేను మీకు ఈరోజు ఇచ్చేస్తున్నాను.
Aprilia Storm two thousand twenty three model, ఈ రోజు price only sixty five thousand. ఈ రోజు price only sixty five thousand. Avenis two thousand twenty three model, ఈ రోజు price only fifty nine thousand. యాభై తొమ్మిది వేలకే ఈ వెహికల్ అనేది ఇస్తాను. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ప్రీవియస్గా ఈ వెహికల్ సంబంధించి వీడియో అయితే పెట్టలేదు. వెహికల్ వచ్చి చాలా రోజులు అయింది, కానీ నేను వెహికల్స్ మీద స్క్రాచెస్ ఉన్నాయని పెట్టలేదు. సో ఈ రోజు clearance SALE కాబట్టి యాభై తొమ్మిది వేలకే ఈ వెహికల్ అనేది ఇచ్చేస్తాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. ఏ వెహికల్ అయినా కూడా బిలో ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. సో ఈ రోజు పేమెంట్ చేసుకొని మీరు ఎప్పుడైనా కూడా డెలివరీ చేసుకొని, సో ఈ రోజు పేమెంట్ చేసుకున్నా కూడా వెహికల్ అనేది ఇదే ప్రైస్కి అయితే ఇస్తాను. ఇంకా యమహా ఫ్యాసినో, ఈ వెహికల్ మీద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కానీ మంచి మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో వెహికల్ అనేది ఉంది. అక్కడక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కాబట్టి ఈ వెహికల్కి సంబంధించి కూడా వీడియో నేను పెట్టలేదు కాబట్టి వెహికల్ అనేది అవైలబుల్గా ఉంది. సో వీడియో పెట్టుంటే ఈ వెహికల్ కూడా అయిపోయి ఉంటుంది. సో నేను ఈ స్క్రాచెస్ ఉన్నాయి కాబట్టి పెట్టలేదు. వెహికల్ చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, ఎయిట్ థౌజండ్ కిలోమీటర్సే యూజ్ చేశారు. Twenty three model vehicle, standard version, Yamaha Fascino sixty థౌజండ్కే ఇస్తాను. ఈరోజు ప్రైస్ ఓన్లీ సిక్స్టీ థౌజండ్. చూసారు కదా, ఇక్కడ ఉన్నటువన్నీ twenty three model vehicles, below ten thousand kilometres తిరిగిన వెహికల్ సిక్స్టీ థౌజండ్కే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అప్రిల్లా ఒకటి మాత్రం సిక్స్టీ ఫైవ్, ఈ అవెనీస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ నైన్. అప్రిల్లా కూడా తగ్గించబడుతుంది. మీరు ఓకే అనుకుంటే మీరు లొకేషన్ కూడా వచ్చి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ పేమెంట్ కూడా చేసుకోవచ్చు. ఈరోజు ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఈరోజు పేమెంట్ చేసిన వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఎక్కడున్నా కూడా నేను ఫ్రీ డెలివరీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా పడవు, అవన్నీ కూడా మాదే. అండ్ ముప్పై ఏడు వేలకే ఈరోజు two thousand twenty model T V S ఎన్టార్క్ని ఇస్తాను. బిఎస్ ఫోర్ వెహికల్ కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే. కేవలం ఈ వెహికల్ ముప్పై ఏడు వేలు మాత్రమే, ఇంకేం నెగోషియబుల్ ఉండదు. ట్వంటీ ట్వంటీ మోడల్, ఎక్కడ కూడా స్క్రాచెస్ డ్యామేజెస్ ఇటువంటివంతా ఏం లేదు. మంచి కండిషన్లో అయితే ఉంది. సీల్ టైర్స్ ఉన్నాయి. సీట్ మాత్రం ఒక రవ్వ కవర్ వేసుకోవాలా, అదొక్కటి తప్ప ఇంక వేరే ఏం లేదు. నేను సీట్ కవర్ కూడా వేసి పంపిస్తాను. థర్టీ సెవెన్ థౌజండే. సో ఈ వెహికల్ మీద అయినా సరే, ఇక్కడ ఏ వెహికల్ మీద అయినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. టుడే సిక్స్టీ థౌజండ్కే ఏ వెహికల్ అయినా ఇచ్చేస్తాను. ట్వంటీ త్రీ మోడల్స్, అన్ని vehicles twenty three models below ten thousand kilometres తిరిగిన వెహికల్సే. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఈ స్టాక్ పోయాకే నేను కొత్త స్టాక్ అనేది వస్తుంది, సరేనా? ఫస్ట్ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే పేమెంట్ చేసుకొని నాకు కాల్ చేయండి. డీటెయిల్స్ అన్ని కనుక్కొని మీకు వాట్సాప్లో ఫొటోస్ షేర్ చేస్తాను. So vehicle con as and where condition అంటే మంచి కండిషన్లోనే ఉన్నాయి. ఎందుకంటే clearance SALE కాబట్టి నేను ప్రైస్ తగ్గిస్తున్నాను. లేదంటే మామూలుగా అయితే మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా వరకు ప్రైస్ తగ్గించి మన సబ్స్క్రైబర్స్కి ఇంక ఇయర్ ఎండ్ కాబట్టి నేను ఇచ్చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి.